హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో ఒక మంచి స్నాక్ ఐటమ్ రైస్ ఫ్లోర్ చక్లీలు అండి. వీటిని మురుకులు అని కూడా అంటారు. చూడండి ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అచ్చం మనం బియ్య పిండితో చేసుకున్నా సరే. అలా ఎలా అంటే ఈ పిండి కలపడంలో ఉంటుందండి. అది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మంచి స్నాక్ ఐటమ్, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. దీనిలో మనం శనగపిండి ఏమి వాడం కాబట్టి శనగపిండి పడని వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి బియ్యపిండి రెండు కప్పులు తీసుకున్నాను నేను. ఈ కప్పు వచ్చేసి పావు కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీ బియ్యపిండి, దీనిలోనే ఒక కప్పు మైదా తీసుకోండి. అలాగే సాల్ట్ మన టేస్ట్ సరిపడినట్లుగా ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ ఇది కూడా ఘాటుకు సరిపడినట్లుగా తీసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కొంచెం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి, మంచి కలర్ ఉంటాయి. అలాగే నువ్వులండి టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ వామును కొంచెం నలిపి వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ అనేది పిండిలో బాగా వస్తుంది. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ అండి, టూ టేబుల్ స్పూన్ పచ్చి వెన్న లేదంటే బటర్ అయినా తీసుకోండి. దీనివల్ల మురుకులు అనేవి అంత క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా వస్తాయి. ఈ వెన్నని పిండిలో బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఈ పిండి లూజ్ అవ్వకూడదండి, జంతికల్లాగా ఒత్తుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి. కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటే మనకు చక్కగా వస్తుంది. ఒకవేళ లూజ్ అయిందనుకోండి కొంచెం పొడిపిండి కలుపుకోవచ్చు. కాకపోతే దీనిలో యాడ్ చేసిన ఉన్నాయి కదా ఉప్పు కారం అవన్నీ కూడా వాటి క్వాంటిటీ తగ్గిపోతుంది. చూడండి పిండి మనకి ఈ విధంగా గట్టిగా కలుపుకున్న తర్వాత దీనిలో మైదా ఉంది కాబట్టి ఒక్క నిమిషం బాగా నీట్ చేయండి. ఇలా కలపడం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇంకొకటండి, మీకు పొడిపిండిలో ఉప్పు కారం సరిపోయింది లేదు అర్థం కాలేదనుకోండి, ఇలా పిండి కలిపిన తర్వాత టేస్ట్ చేసినప్పుడు ఇంకొంచెం సాల్ట్ కానీ కారం కానీ పడుతుంది, ఎలాగా కలవదు ఎప్పుడు వేస్తే అని అనుకుంటున్నారా? ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఒక స్పూన్ వాటర్లోనే ఉప్పు కారం కావాల్సిన ఏది కావాలో అది వేసుకొని కలుపుకున్నట్లయితే మీకు అది ఈజీగా మిక్స్ అవుతుంది. అలాగే పిండి లూజ్ అవ్వకుండా ఉంటుంది. అవసరమైతే ఈ టిప్పు ఫాలో అవ్వండి. ఇలా పిండి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత జంతికల గొట్టంలో ఇలా స్టార్ లాగా ఉన్న స్లైడ్ తీసుకోండి. చాలా రకాలు ఉంటాయి కదా, కానీ మనం ఈ మురుకులకి వీటికి ఈ చక్లీలకి ఇలాంటిదే బాగుంటుంది. లోపల కొంచెం ఆయిల్తో ఇలా గ్రీస్ చేసేసుకోండి. పిండి అక్కడ అంటుకోకుండా ఈజీగా స్మూత్గా దిగుతుందనమాట. ఈ పిండిని ఈ జంతికల గొట్టం నిండుగా ఫిల్ చేసేసుకోవాలి. జంతికల గొట్టం మొత్తం కూడా పిండిని ఫిల్ చేసిన తర్వాత ఇది క్లోజ్ చేయండి. ఇది గన్ షేప్ ఉన్న జంతికల గొట్టం అండి. వీటితో మనం జంతికలు, కారపూస అలాంటివి ఏవి ప్రిపేర్ చేసుకున్నా సరే ఈజీగా అవుతుంది. ఇంకొకటండి, ఈ చక్లీల్ని డైరెక్ట్గా మనం ఆయిల్లో డ్రాప్ చేసుకోలేము. అలా ఎందుకో కూడా చెప్తాను.
ఇలా బటర్ పేపర్ పైన కానీ లేదంటే కవర్ పైన కానీ ఇలా రౌండ్గా చక్కగా చుట్టుకోవాలి. ఇలా చుట్టేటప్పుడు ఒకదాని మీద ఒకటి పడేటట్లు కాకుండా కొంచెం ఫ్రీగా ఉండేటట్లుగా చుట్టుకోండి. అలానే మరీ ఎక్కువ గ్యాప్ ఇవ్వనవసరం లేదు. ఈ విధంగా మనకు కావాల్సినంత సైజులో, అంటే ఎన్ని చుట్లు కావాలో, ఎంత అంటే చక్రం అనేది సైజ్ ఎంత కావాలో ఇలా చుట్టుకోవచ్చు. ఇలా నేను ఒక బ్యాచ్కి సరిపడేటట్లుగా చుట్టాను. ఈ బ్యాచ్ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాచ్కి ఇలా చుట్టేసుకోండి. మీకు అప్పుడు అవి డ్రై అవ్వకుండా ఉంటాయి. ఆయిల్ మరీ ఓవర్ హీట్గా ఉండకూడదు, అలా ఉంటే మాడిపోతాయండి. మీడియం హీట్లో ఉన్నప్పుడు చక్కగా ఇవి చేతికి ఈజీగానే వస్తాయి. ఈ కవర్ నుంచి తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. అలాగే వీటిని మనం తీసుకున్న కడాయికి సరిపడా వేసుకోండి, ఫైవ్ are six అలా, మరీ ఎక్కువగా వేయకూడదు. ఇవి ఫ్రీగా ఫ్రై అవ్వాలి కదా. అలాగే ఇవి చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయండి. వేసిన తర్వాత అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ, అంటే తిరగతిప్పుకుంటూ మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయితే చాలు, క్రిస్పీగా కూడా అవుతాయి. ఎక్కువ కలర్ రానివ్వని అవసరం లేదండి. ఎక్కువ కలర్ వస్తే అవి మాడిపోయినట్లుగా ఫ్లేవర్ మారిపోతుంది. తీసిన తర్వాత కూడా కలర్ పెరుగుతుందండి. మనం లైట్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడు తీసేసామనుకోండి, ఇవి డ్రై అయ్యేటప్పుడు క్రిస్పీగా అవుతాయి. అలాగే కలర్ కూడా మంచి గోల్డ్ కలర్లోకి వస్తుంది. కాబట్టి ఎక్కువగా ఫ్రై అవనివ్వద్దు, వెంటనే తీసేసుకోండి. చూడండి, డైరెక్ట్గా మనం ఆయిల్లో ఇలాగా జంతికలు చుట్టుకోవడం కుదురుతుందా లేదా అనేది కూడా మీకు చూపిస్తాను. అంటే వస్తుంది, కాకపోతే కరెక్ట్గా చక్లీ షేప్ అనేది బాగా రాదు. అలాగే మనం ఫస్ట్ వేసింది, సెకండ్ వేసింది, థర్డ్ వేసేటప్పటికి అవి ఎక్కువగా ఫ్రై అయిపోతాయి. అలాగే మాడిపోవడం అలా కూడా జరుగుతుంది. ఇలా మనం విడిగానే కవర్ మీద చక్కగా చుట్టేసుకొని వాటిని ఒక బ్యాచ్కి ఒకసారిగా ఫ్రై చేసుకున్నట్లయితే అన్నీ ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఫస్ట్ వేసింది ఇది కొంచెం మాడినట్టుంది కదా. అలాగే ఈ థర్డ్ది, సెకండ్ది ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి. అలా ప్రాబ్లం వస్తుందన్నమాట. షేప్ కూడా చూడండి కరెక్ట్గా రాలేదు కదా. సో డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా వస్తాయి. మనం చక్కగా కవర్ మీద చుట్టుకున్నట్లయితే చక్లీలు అనేవి మంచి షేప్తో చక్కగా వస్తాయండి. ఇలా నేను పిండంతా కూడా ప్రిపేర్ చేశాను చూడండి, చాలా అట్రాక్టివ్గా చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా పిండి కలుపుకోండి, మీకు చక్లీలు క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా రెడీ అవుతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా పాడవ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దివాళీకి ఈ స్నాక్స్ తప్పకుండా ట్రై చేయండి. మంచి మంచి స్వీట్స్తో పాటు స్నాక్స్ కూడా ఉంటే బాగుంటాయి కదా. ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.